సీతాఫల్మండి బీఆర్ఎస్ సీనియర్ లీడర్ సరోజినీ దేవి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ తనయుడు టి రామేశ్వరం గౌడ్ హాజరై కేక్ కట్ చేసి మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి విశ్వజ్యోతి, లలిత, విజయ, నవీన్ చారి, సద్దాం చిట్టి, మంటూ సద్దాం, ఆస్కార్ అలీ, అసం పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మానస న్యూస్ రిపోర్టర్ రాజాలింగం.
లకి పోటీగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారు. రాజకీయ రంగంలో కానీ, మళ్ళీ వ్యాపారంలో కానీ, విద్యారంగంలో కానీ వాళ్ళు కూడా మా పురుషులకు అందరికీ సమానంగా పోటీ ఇస్తున్నారు. ఇవాళ మా సికింద్ర సీతాఫల్మండి డివిజన్లో సరోజిని గారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం పురస్కారం చేయడం జరిగింది. స్థానిక మహిళా మనులకు అందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. ముందు ముందు మహిళలు కూడా మొగలకి పోటీనిస్తూ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఏజ్ ఏం లేదు, వాళ్ళ ఏజ్తో కోపిస్తుంది, అది వేరే. మీరు వెళ్ళండి.
ఫ్యాన్ బంద్ చేయి, ఫ్యాన్ బంద్ చేసేయి.
వెళ్ళండి, పట్టుకోండి ఇద్దరు అమ్మలు పట్టుకోండి, అమ్మలు.
ఉండు ఉండు, ఇది పార్క్ పార్క్ చేసారు. నానమ్మ జర ఇక్కడ వచ్చేసే నువ్వు.
Happy women's day, happy women's day, happy women's day.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.
Thank you so much.
వదిలేసా నేను. షుగర్లు బీపీలు ఏమైనా ఉన్నాయా? కొంచెమే పెడతా.
ఉట్టి నోరు దగ్గర ఇట్లా పెట్టుకో అంతే. అట్లా అట్లా
సరోజిని ఆంటీకి పెట్టాలి నేను
కొంచెం కొంచెం
ఈవెంట్ ఆర్గనైజర్. నాకు వద్దు, నేను ఇలా సాటర్డే తినను. ఆంటీ
అక్క దిగిన కొంచెం సైడ్కి వస్తే మేము కూడా సాటర్డే కదా.
లలిత ఆంటీ పెద్ద
హ్యాపీ ఉమెన్స్ డే. రండి, ముందుకు రండి మీరు, నేను జరిగిపోతా. అయ్యే దాంట్లో దుమ్ము ఉంటుందమ్మా.
పర్లే పర్లే పర్లే,
ఈ అమ్మని తీసేయి అమ్మ, మెల్లగా
ఇక్కడ రామ్మా, మీరు ఇక్కడ వచ్చేయండి అమ్మా, మీరు ఇక్కడ వచ్చేయండి తల్లి.
వాళ్ళని మెల్లగా పంపించేయి రవి. చెప్పట్లు అందరూ. జై రమణ, జై రమణ, జై రమణ, జై రమణ, జై భజన.
లక్ష్మి రా, ముందుకు రా. శ్యామల అయిపోయిందా? జర ఆగరా నాన్న. మేడ భాగ్య కదా. సుమతి ఆంటీ రండి. అయిందా? అమ్మ రా. అయిపోయింది భాగ్య. వెళ్ళిపోండి అమ్మ ప్లీజ్. దా సుగుణ.
రండి బిడ్డ.
శుభాకాంక్షలు. ఇక్కడ మేము సీతాఫల్మండి డివిజన్ ఇక్కడ శేఖర్ వాళ్ళ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం చేసుకున్నాం మేము. ఎంతంటే మహిళలు ఊహించని అంత రీతిగా చాలా ఎత్తుగా వచ్చారు. మహిళలు చాలా బాగా చేసుకున్నాం మేము. మరి ప్రతి సంవత్సరం ఇట్లా చేసుకోవాలని ఆశపడుతున్నాము. ఇక్కడ అన్నదానము అన్ని కార్యక్రమాలు చాలా బాగా జరిగినాయి. మరి రామేశ్వర్ వచ్చిండు, లేడీస్కి అందరికీ సన్మానం చేసినారు. మరి ఆయన ఆధ్వర్యంలో చాలా బాగా సంతోషంగా అందరు ఫోటోలు దిగడం కానీ కేక్ కటింగ్ అయ్యింది, అన్నీ బాగా అయింది, బాగా జరిగినాయండి. చాలా సంతోషం, మహిళలు అందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. Thank happy women's day, thank you.